మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
Business network international B N I Guntur ఆధ్వర్యంలో ఆదివారం ఉదయం స్థానిక రింగ్ రోడ్లో నిర్వహించిన ఫైవ్ కే వాక్లో Guntur వెస్ట్ ఎమ్మెల్యే galla madhavi గారు ముఖ్య అతిథిగా పాల్గొని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే galla madhavi గారు మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ రోజు ఉదయాన్నే వాకింగ్ చేయాలని, ఆరోగ్యవంతమైన జీవితాన్ని పొందాలని తెలిపారు. బిఎన్ఐ ఆధ్వర్యంలో ఇలాంటి ఫైవ్ కే వాక్ నిర్వహించాలని తెలిపారు. ఈ కార్యక్రమానికి B N I executive director Shekhar Babu అధ్యక్షత వహించారు. చైర్మన్ కిరణ్ కుమార్ మాట్లాడుతూ బిఎన్ఐ ఆధ్వర్యంలో ఇలాంటి కార్యక్రమాలు రాబోయే రోజుల్లో మరిన్ని నిర్వహిస్తామని తెలిపారు. ఈ five K walk ring road నుండి ప్రారంభమై విద్యానగర్, కొరిటపాడు, మదర్ తెరీసా విగ్రహం, Lakshmipuram road, N T R stadium, Brindavan gardens మీదుగా తిరిగి రింగ్ రోడ్డుకు చేరింది. ఎమ్మెల్యే galla madhavi గారు కూడా ఫైవ్ కే వాకింగ్లో కొద్ది దూరం పాల్గొనడం విశేషం. ఈ వాకింగ్లో పాల్గొన్న ప్రతి ఒక్కరికి టీషర్ట్లు, టోపీలను బహుకరించారు. ఈ కార్యక్రమానికి స్పాన్సర్లుగా రఘునాథ్, విజయభాస్కర్, సునీల్, ముజీబ్లు వ్యవహరించారు. ఈ కార్యక్రమంలో వైస్ చైర్మన్ వీరయ్య చౌదరి, కోఆర్డినేటర్లు సూర్య, హర్ష, రమేష్, పవన్, రవితేజ తదితరులు ఘనంగా నిర్వహించారు.